ఒంట్లో బాగోపోతే పప్పు గోంగూర వండడానికి ఓపికుంటుందా నాకు?
ఇది ఇంకా మండే తీసిన వ్లాగ్ అండి. హెవీ రైన్ అని చెప్పి చిన్న పాపకైతే హాలిడే అయితే ఇచ్చారనమాట. ఈరోజు పాప ఇంట్లోనే ఉంది. ఇంకా మా ఆయన గారు తెల్లవారేటప్పటికి పాలు ప్యాకెట్లతో పాటు చూడండి గోంగూర అయితే తీసుకొని వచ్చారు. ఎందుకు గోంగూర తెచ్చావనంటే ఈరోజు ఎందుకో పప్పు గోంగూర తినాలనుంది అనేసి అంటున్నారండి. దానికే అడుగుతున్నాను అనమాట నేను. నాకు ఒక పక్క ఒంట్లో బాగోలేదు, ఏదైనా సింపుల్గా ఏదో ఒకటి చేసి పెట్టేద్దామని అంటే ఇప్పుడు ఈ గోంగూర ఒలుచుకోవాలి, అది విడిగా ఉడకబెట్టుకోవాలి, అదొక పెద్ద ప్రాసెస్ అని అంటే లేదు ఆకుకూరలు అవి తింటే ఒంటికి మంచిది, ఒంట్లో బాగుంటుందని చెప్తున్నారండి. ఇంకా తనకి ఏదైనా తినాలని ఉన్నది అని అంటే ఇంకా చెప్పరనమాట, తీసుకొని వచ్చేస్తారు. ఈ పన్ను ఒకటి తీయించుకున్నారు కదండి, ఇంకా దానికి ట్రీట్మెంట్ ఒకటి చేయించుకోవాలి. ఇంకా అందుకని చెప్పి ఆకుకూరలు అవి కొంచెం ఎక్కువే తెచ్చుకుంటున్నారనమాట. ఇంకా ముందైతే నేను టీ అయితే పెట్టేస్తున్నానండి. చిన్న పాపకి స్కూల్ లేదు, ఇంకా పెద్ద పాపకి మాత్రం కాలేజ్ అయితే హాలిడే ఇవ్వలేదండి. ఇంకా నిన్న నిన్న నైటే చిన్న పాపకి అయితే మెసేజ్ వచ్చింది కదండి. నా వ్లాగు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇదైతే అర్థమవుతుంది, ఇంకా అర్థం అవ్వలేని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. ఇంక మెసేజ్ అయితే పెట్టారు అని నైట్ అన్నది కదా, మార్నింగ్ అయ్యేటప్పటికే నైట్ అంతా పడుతుందండి వర్షం. ఇంకా మార్నింగ్ కూడా అస్సలు ఆగట్లేదు అనమాట, అలా పడుతూనే ఉంది. బట్టలు అయితే బోల్డ్ బట్టలు ఉన్నాయండి. వర్షం ఎప్పుడు తగ్గితే ఇంక అప్పుడు ఆరబెట్టుకుందాం అనేసి ఇంకా డ్రై చేసుకున్నా సరే ఇంట్లో వేసినా బయట వేసినా మొత్తం చల్లగా ఉండడం వల్ల ఇంకా స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పి నేను కూడా ఇంకా వాష్ చేయలేదన్నమాట. ఇంకా నాకు కొంచెం ఒంట్లో బాగాలేదండి, లేదంటే ఎంత వర్షం పడినా ఎలాగో ఒకలాగా వాష్ చేసి ఏం చేస్తానంటే ఇంట్లో అయినా ఆరిపోతాయి కదా అని ఇంకా కుర్చీల మీద అక్కడ వేస్తాను. ఇంకా ఎందుకో కానీ నాకు ఇంక ఓపిక లేక అందులోకి వాషింగ్ మిషన్ ఒకటి బయట ఉంది కదండి, ఇంకా బయట చల్లగా ఉందని ఎక్కువ బయటకైతే వెళ్ళకుండా ఇంక ఇంట్లోనే ఉండి ఏవైనా పనులు ఉంటే చేసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం అయ్యేటప్పటికి తినేసి పడుకుని పోతే కొంచెం బాగానే ఉంటుందండి నాకు. ఇంక ఇలా వర్షాలు పడినప్పుడు కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు ఇంక అలా మంచం మీద ఉంటే ఎంతైనా పడుకోవాలని అనిపిస్తుంది, కానీ ఇంకా లెగాలని అనిపించదు. ఇంకా అల్లం అది ఎక్కువ వేసి కొంచెం టీ అయితే పెట్టానండి. ఈరోజు మార్నింగు లేచినప్పటి నుంచే కొంచెం బాగా విపరీతంగా హెడేక్ అయితే వస్తుందండి. ఇంకా ఇంకా ఫుల్గా తలకైతే మాత్రం నవరత్నాలు అయితే రాయాలి. కాకపోతే ముందు పెద్ద పాపకి ముందు క్యారేజ్ అది కట్టేసి ఇంకా పాపని పంపించిన తర్వాత ఇంకా పని చేద్దాం అనేసి ముందైతే టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ అల్లం వేసినా ఇంకేదైనా ఇందులో వేసుకున్నాం అనుకోండి, యాలక్కాయ అయినా ఏదైనా వేసేటప్పుడు టీ వడకట్టిన తర్వాత ఇలాగ గుండని నొక్కితే దానిలో ఉన్న రసం అంతా దిగుతుంది అనమాట. ఇంకా అందుకని నార్మల్గా టీ పొడి వేసి పెట్టేటప్పుడు అలా నొక్కను, కానీ ఇంకా అల్లం వేసినా లేదు అంటే యాలక్కాయ అది వేస్తే మాత్రం కంపల్సరిగా టీ పొడిని అయితే నొక్కుతానండి. దానివల్ల కొంచెం దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా టీలోకి అయితే దిగుతుంది. ఇంకా తనకైతే టీ ఇచ్చాను. ఇంకా మా ఆయన గారు నేను ఇద్దరం టీ అయితే తాగేసిన తర్వాత పాపకైతే ఇంకా నాకు ఈరోజు ఓపిక లేదు, అయినా ఇంకా ఎగ్ రైసే చేసేస్తున్నానండి. నాటుకోడి గుడ్లు తీసుకొని వచ్చారు కదండి, ఉడకబెడుతుంటే తినట్లేదు పిల్లలు. ఎగ్ రైస్లా చేసినా లేదు అంటే బ్రెడ్ ఆమ్లెట్ అలా వేసినా సరే తింటున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి పాపకి నేను ఎగ్ రైసే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా నాకు కూడా కొంచెం వామ్ రైస్ చేసుకుందామని చెప్పి మార్నింగే కొంచెం రైస్ అయితే పెట్టానండి స్టవ్ మీద. ఇంకా పాపకి నాకు ఇద్దరికి సరిపోయేటట్టు నేను కొంచెం వామ్ రైస్ చేసుకుందాము, అలాగే పాపకి ఎగ్ రైస్ చేసేద్దామని. మా ఆయనగారు అయితే మాత్రం చపాతీ చేయమనేసి అంటున్నారనమాట. మార్నింగ్కి నాకు చపాతీ చెయ్యు, చేసి అలాగా నాటుకోడి గుడ్లు ఉన్నాయి కదా ఇంకా అవి నాకు ఉక్కురు వెయ్యి అనేసి అంటున్నారు. ముందైతే పాపకి మధ్యాహ్నం లంచ్కి నేను ఎగ్ ఉక్కురులా చేసేసి అందులో రైస్ వేసి కలిపానండి. ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏం వేసినా పాప అయితే తిందండి. ఇంకా కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఏరుతుంది అనమాట. ఇంట్లో కూడా ఏమైనా కోడిగుడ్డు ఉక్కురు చేసేటప్పుడు ఉల్లిపాయలు వేయొద్దనేసి అంటదండి. ఇంకా అందరం చేసుకున్నప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోకపోతే ఇంకా ఎవరు తినరు. కాకపోతే పాపకు ఒక్కరిదానికి చేసినప్పుడు మాత్రం పాప వరకు చేస్తే ఓన్లీ ఎగ్ వేసేసి దానిలో ఉప్పు కారం చిన్న గరం మసాలా వేసి అందులో రైస్ అయితే కలిపేస్తాను అనమాట. ఇంకా పాపకి తినడానికి నేను కొంచెం బటర్ వేసి బ్రెడ్లు అయితే ఓ రెండు బ్రెడ్లు అయితే కాల్చి అయితే ఇచ్చానండి. ఇంక ఇలా వర్షం అది పడేటప్పుడు ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇచ్చినా తిందండి. ఒక్కొక్కసారి అయితే మాత్రం నేను ఫ్రూట్సే కట్ చేసి ఇస్తాను అనమాట. మార్నింగ్ మార్నింగే అంత తినడానికి అయితే ఏమి ఇష్టపడదు. ఇంకా పాపకైతే ఇచ్చానండి. వెళ్ళిపోయారు అనమాట మా ఆయనగారు అయితే. ఇంకా వర్షం పడుతుంది కదండి, కారులోనే తీసుకొని వెళ్ళారు. కాలేజ్ అయితే మాకు చాలా దగ్గరే, గీతం కాలేజే కాబట్టి ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అండి. ఇంకా బయటకు వచ్చి ఇంకా గేట్లు అవన్నీ వేసాను అనమాట. ఇంకా తిను వచ్చిన తర్వాత అంబలైతే చేద్దామనేసి గేట్లు కానీ వేసుకోకపోతే కుక్కలు అయితే వచ్చేస్తున్నాయండి బాగాని. ఇంకా లోపలికి వచ్చి నేను ఈలోపు అంబలు ప్రిపేర్ చేస్తున్నాను, తినొచ్చారు. అయితే బయటని కొంచెం పైనుండి ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది కదండి, ఇంకా చుట్టూ కొంచెం వాటర్ వేసి కడగమనేసి అన్నాను అనమాట. నేను వెళ్ళేటప్పటికే మా ఆయన గారు ఫుల్గా ఇదిగోండి ఎదరగచ్చు ఈ ముందునున్నది మొత్తం అంతా కడిగారు అనమాట. చెప్తున్నారు నాతోని. ఆ పైనుండి మెట్ల మీద నుంచి కూడా వాటర్లా వచ్చింది. ఇంకా ఇది డాగ్ అయిపోతున్నట్టు అయిపోతుంది గచ్చంతని. ఇంక అందుకని చెప్పి మొత్తం అంతా ఇదంతా నేను కడిగేసాను. ఇంకా స్టిక్తో కూడా తనే లాగేశారండి. నాకు కొంచెం ఒంట్లో బాగోలేదు అని అంటే కొంచెం హెల్ప్ అయితే చేస్తారనమాట. ఇంకా నేను బుధవారము ఇదంతా కొంచెం క్లీన్ చేసుకుంటే లక్షవారంకి బంగారం అయితే బొట్లు అవి పెట్టేస్తుందండి. ఇంకా తనకి తెలిసినట్టయితే తనకు అడిగారనమాట. నేను కడుగుంటే మొత్తం ఈ తులసమ్మ దగ్గర ఉన్నవి, ద్వారబంధం దగ్గరవి అవన్నీ పసుపు కుంకాలు అన్నీ చేత్తో కొంచెం కడిగేసుకుందును. కాకపోతే తనకు వచ్చినట్టు తనకు కడిగేశారు నేను కడగమనేటప్పటికి. డస్ట్ అది ఏమీ రాదు కానండి. ఈ పైనుంచి డూమ్ ఉన్న వరకు వాటర్ రాదు కానీ ఆ పక్క నుంచి వాటర్ వెలుపుర్లా వచ్చేస్తుంది. ఇంకా మేడ మీద నుంచి కూడా కొంచెం ఇంతలా వర్షం మరీ పడితే మాత్రం పైనుంచి కూడా కొంచెం వాటర్ అనేది వస్తుందండి. ఇంకా అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే మాత్రం డాగుల్లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను మా ఆయన గారికి అంబలి ఇచ్చిన తర్వాత ఫుల్గా తలకైతే నవరత్నాలు అయితే అప్లై చేస్తానండి. ఇప్పుడు నేను స్నానంకి వెళ్ళే ముందే తనకి ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. నేను నేను ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నంకి పప్పు గోంగూర అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మార్నింగ్ మాత్రం ఇంకా అంబలది తాగేసిన తర్వాత చపాతీ అయితే చేసేస్తానండి. కొంచెం కోడిగుడ్డు ఉక్కురే కాబట్టి కొంచెం సింపుల్ ప్రాసెసే అనమాట. అంత ఎక్కువ మరి మనం కష్టపడి అయితే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇందులో కొంచెం నేను సాల్ట్ అయితే యాడ్ చేసి కొంచెం వాటర్ వేసేస్తాను. వేసి ఇది కొంచెం కలిపేటప్పుడే ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, ఇంక చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈలోపు నేనైతే చపాతీ చేస్తున్నానండి. చిన్న పాప అయితే వచ్చి అడుగుతుంది అనమాట, మమ్మీ ఏంటంటే అమ్మ కోడిగుడ్డు ఉక్కురు వేసి చపాతీ చేస్తున్నానంటే నేను అది తిన్న మమ్మీ, నాకు మ్యాగీ చెయ్యి అన్నది. ఇంకా ఇంకా పాపకైతే మ్యాగీ ఇచ్చానండి. కానీ ఎప్పుడు చూడండి ఇలా కృష్ణుడివే చూస్తుంది అనమాట స్టోరీస్ పెట్టుకొని.
ఓ కృష్ణ.
అయితే మ్యాగీ ఇచ్చినప్పుడు అడిగాను అనమాట, డాడీ గోంగూర తెచ్చారమ్మా వలిచేస్తావా అంటే, అలాగే మమ్మీ నేను తినేసిన తర్వాత ఒలుస్తాను అన్నది. ఇగోండి చూడండి బయటకైతే మీకు వచ్చి చూపిస్తున్నాను. ఇలా ఏటో వర్షం పడితే నాకు నచ్చదండి, అలా పడుతూ ఉంటే ఏం పనులు అవి అవ్వలేనట్టుగా. ముందు నాకు బట్టలు ఉతుక్కోవడానికి ఒక పని అయితే అవ్వలేనట్టు అనిపించేస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి గోంగూర అయితే తెచ్చారు. నేను ఎప్పటికప్పుడు ఏమైనా అయిపోతే చెప్తానమాట. కరివేపాకు కూడా కొంచెం ఉందని చెప్పాను, ఇంక అది కూడా తీసుకొని వచ్చారండి. నేను ఇప్పుడు చపాతీకి అయితే ముద్ద అయితే కలిపేసి ఇంకా కోడిగుడ్డు ఉక్కురు చేసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను. పెట్టేసి అప్పుడు నేను స్నానంకి అయితే వెళ్ళిపోతానండి. ఇంకా తిన కూడా ఈరోజు అంబలు తాగేసిన తర్వాత ఇంకా తినకి బయటన పని ఉన్నదంటండి. ఇంకా తిను కూడా స్నానంకి అయితే వెళ్ళిపోయారు. నార్మల్గా అయితే అంబలు తాగిన తర్వాత బయట పని ఏదైనా ఉంటే చూసుకుంటారు. ఒక టెన్ థర్టీ అలా అయితే కానీ రారనమాట టిఫిన్ తినడానికి. కానీ ఈరోజు నాకు పని ఉన్నది, కొంచెం సిటీలోకి వెళ్ళే పని ఉందనేసి అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి ముందు తనకి టిఫిన్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా చిన్న పాప కోసం ప్రత్యేకించి గుడ్లు అయితే తీసుకొని వస్తున్నారండి. నార్మల్ గుడ్లు కన్నా నాటుకోడి గుడ్లు తింటే బలమంట. ఇంకా మా ఆయన గారికి ఎవరైనా పిల్లలకి ఏమైనా పెడితే మంచిదని చెప్తే ఇంకా అవే పట్టుకొని వస్తారనమాట. ఇంకా కోడిగుడ్డు కూర అంటే అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి. కాకపోతే నేను ఏం వండుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను కాబట్టి నేనైతే మీకైతే ఇదంతా వీడియో అయితే తీస్తున్నాను. ముందైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకొని నేను బాగా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. నార్మల్గా చెప్పాలంటేనండి, నార్మల్ కోడిగుడ్లతోని ఉక్కురు వేసి కన్నా ఇలా నాటుకోడితో గుడ్లు వేస్తాం కదా, కోడిగుడ్డు ఉక్కురు కూడా ఒక ఎల్లో కలర్లో ఉంటుంది. ఇంకా అలాగే నీసు వాసన అనేది అయితే అస్సలు ఉండదండి. ఇవి మనము ఇగురు వండుకున్నా, పులుసు వండుకున్నా, లేకపోతే ఆమ్లెట్ వేసుకున్నా ఎలా అయినా సరే నార్మల్ కోడిగుడ్డు కన్నా ఈ గుడ్డు అయితే మాత్రం అస్సలు నీసు వాసన అయితే రాదండి, బాగుంటుంది అనమాట. మరి ఏంటో మరి దానికి దీనికి ఉన్న తేడా. ఇంకా కోడిగుడ్డు ఉక్కురు ఎప్పుడు చేసినా ఇలాగా ఫుల్గా గుండ గుండలా ఉంటేనే తింటారండి మా ఆయన గారు. ముక్కలు ముక్కల్లా ఉంటే అసలు తినరనమాట. ఇంకా పిల్లలు కూడా అలాగే తింటారండి. ఓన్లీ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు మాత్రమే అలా ముక్కల్లా ఉంటే తినడానికి ఇష్టపడతారు. ఉక్కుర్లా తినాలి. ఇంకా అన్నంలోకైనా లేదు ఇలా చపాతీలోకి నేను ఎప్పుడైనా చేస్తే మాత్రం ఫుల్ గుండలా ఉండాలి. అందుకని చెప్పి నా దగ్గర బంగాళదుంపలు ఇంకా పప్పు ఎప్పుడైనా ఫుల్గా మెదుపుకోవడానికి నేనైతే స్మాషర్ ఒకటి తీసుకొని వచ్చానండి. ఇంకా దాంతోనైతే మొత్తం ఎగ్ కొట్టేసిన తర్వాత దాన్ని అంతటిని ఇలాగ జస్ట్ మనం ప్రెస్ చేస్తే ఇలా ఫుల్గా గుండలా వస్తుంది. ఉప్పు కారం కూడా లోపల ఉన్న ఎగ్తో సహా బాగా పడుతుంది అనమాట. కోడిగుడ్డు చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను చపాతీలు అయితే చేసేస్తున్నాను.
నేను ఇంకా చపాతీ చేయడం, కోడిగుడ్డు ఉక్కురు చేయడం అయ్యేటప్పటికి మా ఆయన గారు అయితే స్నానం చేసుకొని వచ్చారండి. ఇంకా తనకైతే నేను వెళ్ళి పెట్టాను అనమాట. ఇంకా తను తినేసిన తర్వాత ఇంకా వర్షం పడుతుంది కాబట్టి టీ అయితే పెట్టి నేను ఇచ్చానండి. ఇంకా మామూలుగా అయితే టిఫిన్ తినాక మజ్జిగ తాగుతారు, కాకపోతే ఈరోజు టీ ఇచ్చాను.
ఇంక ఇప్పుడు చపాతీ చేసి కోడిగుడ్డు ఉక్కుర చేసి ఇచ్చానండి. మా ఆయన గారు అయితే తినేసారు, బయటకు వెళ్ళిపోయారు. ఇంకా పాప అయితే మ్యాగీ చేయమంది కదా, పాపకి మ్యాగీ చేసి ఇచ్చాను. ఇంకా ఇప్పుడు నేను స్నానంకి అయితే వెళ్తానండి. నేను స్నానం చేసి వచ్చేలోపు పాపకైతే, చిన్న పాపకి ఈరోజు వర్షం ఎక్కువ పడుతుందని హాలిడే అయితే ఇచ్చారండి. ఇదిగోండి, ఇంకా గోంగూర ఉంది కదా, ఇది అయితే పాపని వలిచిమని అంటున్నాను అనమాట. అమ్మ కొంచెం గోంగూర వలిచేస్తే నేను స్నానం చేసేసుకొని పప్పు గోంగూర వండుతాను అన్నాను. మా ఆయన గారికి వర్షం పడేటప్పుడు ఒక్కొక్కసారి చిత్ర విచిత్రంగా కోరికలు అయితే వస్తాయండి. ఓపిక లేదు, ఇంకా ఏదో ఒకటి నార్మల్గా చేద్దాం అనుకుంటే మార్నింగ్ మార్నింగే చపాతీ తినాలని ఉందన్నారు. ఇంకా కర్రీ అయితే ఈజీయేలేండి, కోడిగుడ్డు ఉక్కురే కాబట్టి చాలా సింపుల్గా అయిపోయింది. ఇంక ఇప్పుడు పప్పు గోంగూర అయితే మాత్రం గోంగూర ఒలుచుకోవడమే కొంచెం ప్రాసెస్ అనమాట. కాకపోతే చిన్న పాప ఇంట్లోనే ఉంది కాబట్టి మమ్మీ నేను ఒలిచేస్తానులే మమ్మీ అంటుంది. ఇంకా ఫుల్గా తలకైతే నవరత్నాలు అయితే రాసానండి. అసలు ఏమైందో తెలియదు కానీ ఫుల్ త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇంకా అలాగే టూ డేస్ నుంచి నైట్ అయ్యేటప్పటికి ఫీవర్ కూడా వచ్చేస్తుంది అనమాట. కొంచెం పని అది ఎక్కువైనా నాకు ఇలా స్ట్రెయిన్ అయిపోతే కంపల్సరీగా తేడా చేసేస్తుంది. కానీ పడుకొని ఉన్నాం అనుకోండి ఎక్కువైపోద్ది. ఇలా లేచి ఎంతో కొంత పని చేసేసుకొని కొంచెం తిని మధ్యాహ్నం పూట పడుకుని పోతే పర్వాలేదు. ఇప్పుడైతే పాపకి తెచ్చి నేను స్నానంకి అయితే వెళ్ళిపోతానండి. వచ్చిన తర్వాత ఇప్పుడు రైస్ ఒక పక్క, పప్పు ఒక పక్క పెట్టాలి. గోంగూర పప్పు కలిపి పెడితే మాత్రం ఇంకా ఉడకదు కదండి. నేనైతే విడివిడిగా చేసి తాలింపు అయితే వేస్తాను.
ఇంకా కాయగూరలైనా ఆకుకూరలైనా ఎప్పటికప్పుడైతే నేను బయట నుండి అయితే తెప్పించుకుంటానండి. నార్మల్గా అయితే ఏమైనా మా వీధిలోకి తెచ్చే నీలవేణమ్మ దగ్గర తీసుకుంటాను, కానీ ఇలాగ ఆకుకూరలు కావాలంటే తినే తెస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదండి. ఇంకా తిను ఎప్పుడైతే గోంగూర తెచ్చుకుంటున్నారో ఇంకా నేనైతే నాకు ఫోన్ చేశారనమాట. అయితే కరివేపాకు కూడా లేదని చెప్పానండి. ఇంకా అలాగే టమాటీలు కూడా అంటే ఉంటుండగానే నేను తెచ్చి స్పేర్ అయితే ఉంచుకుంటాను అనమాట. టమాటీలు కూడా ఒక అర కేజీలా ఇంట్లో ఉన్నాయి, ఎందుకైనా మంచిది ఒక రెండు కేజీలు టమాటీలు కూడా తెప్పించాను. ఇదిగోండి పాప అయితే ఒలుస్తుందండి. ఈరోజు ప్రియాకు కూడా సెలవేనంట. గోంగూర ఒలిచే టైం కరెక్ట్గా ప్రియా కూడా వచ్చిందనమాట. ఫోన్లో ఇద్దరు కలిపి బేగా ఒలిచేస్తారు అనేసి అనుకున్నానండి. కింద ఇలా న్యూస్ పేపర్ వేసి ఇచ్చేస్తే తర్వాత గచ్చు క్లీన్ చేసుకోవడం ఈజీ కదా. ఇంకా అందుకని చెప్పి నేను కింద న్యూస్ పేపర్ ఫుల్గా వేసేసి దాని మీద గోంగూర అయితే వేసానండి.
ఇంకా గోంగూర అయితే మాత్రం ఫుల్గా బురదలాగా ఉంది, ఇసుక కూడా ఉందన్నమాట. బయటికి వెళ్ళి నేను నార్మల్గా బయటను ఎలాగా వాష్ చేసుకుంటానో ఇంతకుముందు కొత్తిమీర అది వాష్ చేసుకున్నాడు మీకు చూపించాను కదండి. ఇంకా బయట బట్టలు ఉతికే దగ్గర అయితే నేను బకెట్లో వేసి వాష్ చేస్తానండి. ఇంకా అలా చేస్తే కొంచెం ఇసుక అది బాగా పోతుందని చెప్పి బయటికి తీసుకెళ్ళి గోంగూర అంతా మొత్తం వాష్ చేసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఏడు సార్లు ఎనిమిది సార్లు కడిగితేనే కానీ ఎందుకో నాకు అందులో ఇసుక అంతా పోయినట్టు అనిపించలేదు. ముందైతే నేను గోంగూరని ఇందులోని ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది అనమాట. గోంగూర కూడా వేసేసుకున్న తర్వాత అందులో కొంచెం ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకొని ఇంకా అలాగే అందులోని పసుపు కూడా వేసుకొని మనం సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈ లోపు ఏదైనా పని చూసుకునే లోపు అది దగ్గరికి మగ్గిపోద్ది అనమాట. అందులోకి ఈరోజు గోంగూర అయితే మాత్రం చాలా లేతగా ఉందండి, చాలా తొందరగా కుక్ అయిపోయింది అనమాట. ఈలోపు పప్పు అయితే నేను కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పప్పు తీసుకొని మెదుపుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే రైస్ కూడా పెట్టానండి. ఇంకా రసం కానీ ఏమీ పెట్టను, ఎందుకంటే పప్పు గోంగూర కలుపుకోవడానికి బాగుంటుంది కదా. పప్పు అయితే బాగా మెదిపి మెదిపిన తర్వాత ఇందులోనే ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. అప్పుడు గోంగూర ఉడికిపోయిన తర్వాత గోంగూరను అయితే ఇందులో నేను యాడ్ చేస్తానండి. చేసిన తర్వాత ఇది తాలింపు పెట్టుకొని బాగా మళ్ళీ తాలింపులు ఇంకొకసారి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు అయితే బాగా మరుగుతూ ఉడికితేనే గోంగూర పప్పు అనేది కలిపి ఉడికితేనే మనకు టేస్ట్ అండి. ముందు విడివిడిగా ఉడకబెట్టుకోవడం దేనికంటే గోంగూర కొంచెం బాగా మెత్తగా ఇందులోని మగ్గిందనుకోండి, ఆయిల్ పచ్చిమిర్చి పసుపు వేసి మగ్గబెట్టుకుంటే దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా మళ్ళీ తర్వాత పప్పులో కలుపుకున్నప్పుడు బాగుంటుంది అనమాట. ఇదిగో చూడండి ఇలా అయిపోయింది. గోంగూర బాగా లేతగా ఉండడం వల్ల చాలా కొంచెం అయ్యిందండి. ఈలోపు సాల్ట్ వేద్దామని తీసేటప్పటికి ఇదిగోండి పైనుండి తీసాను. ఇందాక మరి నేను కంగారులోని మూత అది సరి పెట్టలేనట్టుందండి. ఇందాక కోడిగుడ్డు ఉక్కురు చపాతీ చేసినప్పుడు అనమాట. కింద అయితే వలగలేదు కానండి, పైనుండి తీయడం తీయడమే చేతిలోంచి జారిపోయి మొత్తం అంతా గట్టు మీద పడిపోయింది అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తానండి, జీలకర్ర అయినా ఎక్కువ పడిపోద్ది, ఆవాలైనా పడిపోతే ఇంక ఈరోజు ఉప్పు పడిపోయింది అనమాట. ఇప్పుడు పప్పులోనైతే నేను ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకున్నాను కదా, ఇప్పుడు అందులో నేను గోంగూర యాడ్ చేసేస్తానండి. యాడ్ చేసుకొని ఈ పప్పు గోంగూర కలిపి ఉడకాలండి. ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఓన్లీ తాలింపు పెట్టేసుకుంటే ఎందుకో దేనికి దానికి విడివిడిగా ఫ్లేవర్ ఉన్నట్టే ఉంటుంది. కానీ మొత్తం అంతా కలిసి మనకైతే టేస్ట్ రాదనమాట. నేను చేసే ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నేను ఇలాగే చెయ్యాలి అలాగే చెయ్యాలి అనేసి అయితే నేనైతే చెప్పను. చాలామంది అయితే రెండు కలిపి కుక్కర్ కూడా పెడతారండి. పెట్టిన తర్వాత తీసాక అప్పుడు మరి అది మెదుపుతారో ఏమో, నేను చాలామంది దగ్గర అయితే చూశాను. ఈలోపు ఇదిగోండి ఇలాగా దగ్గరికి చూడండి, రెండు కలిపి ఉడికేటప్పటికి ఇలా వస్తేనే బాగుంటుందండి. రెండు కలిసిపోయినట్టుగా అవ్వాలి. కొంచెం నేను ఇందులోని పప్పు అది బాగా మెదుపుకున్న తర్వాత గోంగూర వేసాను కదండి. ఇంకా గోంగూర వేపుకున్న కళాయిలోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఈలోపు ఇది మరిగేటప్పటికి చిక్కబడిపోద్దండి. మరీ చిక్కగా చేసేసుకున్న తర్వాత గరిటది తీసినా సరే కొంచెం అంటుకుపోయినట్టు అయిపోద్ది. ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత ఐదు నుంచి పది నిమిషాలు మరగాలండి బాగా. ఇప్పుడు దీనికైతే పక్కన నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇంకా మొత్తం అన్నీ వేసుకొని కరివేపాకు అన్నీ వేసుకొని ఈ పోపు అంతా ఈ గోంగూరలోకి అయితే వేసుకున్న తర్వాత ఇదిగోండి నేను ఇలా కలుపుతున్నాను కదా. పోపు వేసిన తర్వాత కూడా ఇది ఒక్కసారి మరిగితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. అంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా కొత్త కొత్తమని ఉడికేటప్పుడు ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇంకా పప్పు గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఈరోజు ఇంకా దీనికి కర్రీ కానీ ఏమీ ప్రిపేర్ చేయకుండాని ఇంట్లోనైతే అప్పడాలు ఉన్నాయండి, నెయ్యి అప్పడాలు, ఇంకా అవైతే వేపుతాను అనమాట. ఈలోపు నాకు ఈ అప్పడాలు వేపడానికి ముందైతే అసలేని పని ఉంది. మా ఆయన గారు వచ్చినా మా చిన్న పాప వచ్చినా సరే రోజు ఏదో ఒకటి ఏదో వంట చేస్తున్నప్పుడు ఏదో ఒకటి పడేస్తానని అంటారనమాట. ఇంకా అందుకని చెప్పి మామూలుగా అయితే ఈ గ్యాస్ది మొత్తం పైన గ్యాస్ ప్లాట్ఫామ్ అంతా నేను ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటాను. కానీ మొత్తం అంతా ఏదో ఊరుస్తున్నట్టుగా అలా తీయడం అయితే నాకు ఎందుకు ఇష్టం ఉండదండి. ఇంకా అందుకని చెప్పి పై పైన ఉన్నదే నేనైతే తీసాను అనమాట. తీసి ఇంకా మిగిలిందంతా ఇంకా డస్ట్బిన్లో అయితే వేసానండి. నార్మల్గా అయితే డస్ట్ కానీ ఏమీ ఉండదు. కాకపోతే ఎందుకో మళ్ళీ ఇంకా ఈ ఉప్పుతోని మొత్తం అంతా లాగితే దీని మీద ఉన్న ఏమైనా డస్ట్ అది ఏమైనా వచ్చేస్తుందేమో అని నాకు కొంచెం డౌట్ అనమాట. అందుకని చెప్పి ఇంకా అలా నేను తీయకుండా ఓన్లీ పై పై వరకే తీసానండి. మిగిలిందైతే నేను చాట్లోకి అయితే ఎత్తేసి డస్ట్బిన్లో అయితే వేసాను. ఇంక ఇదంతా అయ్యేటప్పటికైతే ఒంటి గంట అయిపోతుందండి. ఇంకా పాప అయితే అన్నం పెట్టిమంటుంది అనమాట. ఇంకా మా ఆయన గారు కూడా వచ్చారండి. ఇంకా మా ముగ్గురు వరకుని నేనైతే అప్పడాలు అయితే వేపేస్తున్నానండి. ఈ జొన్న అప్పడాలు అయితే చాలా బాగుంటాయండి. నెయ్యి అప్పడాలని కూడా అంటారు వీటిని, నెయ్యిలని కూడా అంటారు అనమాట. పేలాలు ఉంటాయి కదండి, ఇంక వాటితో చేస్తారు. చాలా మందికి తెలిసిందేనండి. ఇంక ఇది తింటే కూడా హెల్త్కి కూడా చాలా మంచిదే అనమాట. మామూలుగా చిరుధాన్యాలు అనేవి తింటారు అంటారు కదా, ఇంక అందులో ఇది కూడా ఒకటనేసి అంటారు. ఇంక ఇవైతే వేపేస్తున్నానండి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయిన తర్వాత నేను ఇంకా వీడియో కానీ ఏమీ షూట్ చేయలేదండి. ఈ తినడం తినడమే మాత్రలు అయితే వేసుకొని పడుకున్నాను. ఇంకా అందులోకి దగ్గుకి ఒక సిరప్ అయితే ఇచ్చారండి, అది వేసుకుంటే మధ్యాహ్నం అయితే బాగా నిద్ర అయితే పడుతుంది అనమాట. తినేసి పడుకుని పోయిన తర్వాత ఇంకా సాయంత్రం లెగిసేటప్పుడు కూడా వర్షం పడుతుందండి. ఈరోజు పాపకి హాలిడే హెవీ రెయిన్ అని సెలవు ఇవ్వడం కాదు కానీ అలాగే ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా క్లైమేట్ గురించి ముందు వాళ్ళకి తెలుసే కదండి హాలిడేస్ ఇస్తారు. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి టీ అయితే పెట్టుకున్నానండి. కొంచెం ఇంట్లో బ్రెడ్ ఉండేటప్పుడు కంపల్సరిగా టీలోకి మా ఆయన గారు అయితే బ్రెడ్ అయితే ముంచుకుంటారండి. నా వ్లాగ్ చూసే వాళ్ళందరికీ తెలుసు. ఇంక ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అది మీరు క్లిక్ చేశారనుకోండి నా వీడియో ఇంకా ఎక్కువ మందికి అయితే సజెస్ట్ అవుతుందన్నమాట. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.